మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణంలోని స్థానిక జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో మండలంలోని ఉన్న వివిధ ప్రాథమిక పాఠశాలకు చెందిన ఉపాధ్యాయులకు రాష్ట్ర ప్రభుత్వం 5 రోజుల శిక్షణా తరగతులు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పలువురు ఉపాధ్యాయులు మాట్లాడుతూ ప్రభుత్వం పాఠశాలకు చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు నైపుణ్యం పెంచేందుకు కొరకు ప్రాథమిక పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయులకు 5 రోజుల శిక్షణా తరగతులు నిర్వహించడం జరిగిందని తెలుపుతూ ఈ శిక్షణా తరగతుల్లో విద్యార్థులు దాగి ఉన్న సృజనాత్మకతను బయటకు తీసే విధంగా ఈ తరగతులు నిర్వహించడం జరిగిందని అన్నారు. శిక్షణా తరగతుల్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా చక్కని వాతావరణంలో తరగతులను బోధించడం జరిగిందని తెలుపుతూ శిక్షణా తరగతులను ప్రతి సంవత్సరం నిర్వహించి ఉపాధ్యాయులకు బోధనలో మంచి మెలకువలు నేర్పించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రాథమిక పాఠశాలకు చెందిన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయునిరాలు తదితరులు పాల్గొన్నారు.
శిక్షణ కార్యక్రమం చాలా బాగుంది. మేము ఇక్కడ చాలా విషయాలు నేర్చుకున్నాం. ఈ విషయాలను మేము స్కూళ్ళలో ఇంప్లిమెంట్ చేయడానికి చాలా ఉత్సాహంగా ఉన్నాం. ఆర్పి వాళ్ళందరూ కూడా బాగా చెప్పడం జరిగింది. సౌకర్యాలు కూడా బాగానే చేశారు. Thank you very much.
చెప్పండి మేడం, మీరు ఎలా ఈ శిక్షణ శిబిరంలో ఎలా ఉన్నది, ఎలా మీకు ఎలా ఫీలింగ్ అనిపించింది మీకు?
ఇలా అంటే మాకు ఆల్రెడీ మేము ఉపాధ్యాయులము. మాకు నిరంతర శిక్షణ విద్యార్థులకు ఏ విధంగా ప్రోత్సహించాలి, వాళ్ళ నైపుణ్యాలు ఏ విధంగా బయట పెట్టాలి, మరియు వాళ్ళ నిరంతర మేము కూడా నిరంతర విద్యార్థులుగా మమ్మల్ని ప్రభుత్వం ప్రోత్సహిస్తున్నది. ఇదే విధంగా ఇంకా మాకు ఇంకా మెలకువలు నేర్పియాలనేసి మేము అనుకుంటున్నాము.
Thank you madam. ఇక్కడ మీరు విద్యార్థుల నైపుణ్యం కోసం మీరు శిక్షణ తరగతులు వచ్చారు కదా మేడం, మీరు ఈ స్కూల్కి వెళ్ళిన తర్వాత విద్యార్థులకు మీరు మీ వేళ ఎలా బోధిస్తారు పిల్లలకు?
Yes sir. ఓకే, గుడ్ మార్నింగ్ అండి. ఇప్పుడు మేము 5 డేస్ ట్రైనింగ్ శిక్షణ కార్యక్రమంలో వచ్చాము. ఇప్పుడు అప్డేట్స్ వర్షన్ అనేది మొబైల్కి ఎంత అవసరమో మనకు కూడా అవసరము. మనము అప్డేట్ అవుతూ మన పిల్లల్ని అప్డేట్ చేయాలనే ఉద్దేశంతో సంకల్పించిన government very good idea sir. Private స్కూళ్ళకు ధీటుగా గవర్నమెంట్ స్కూళ్ళు ఎటువంటి లోటు కాకుండా వాళ్ళతో సమానంగా మా పిల్లల్ని కూడా ముందంజలో ఉండాలని మేము ఈ ట్రైనింగ్ తీసుకున్నాం సార్. ఈ ట్రైనింగ్ చాలా మాకు యూస్ఫుల్గా ఉంది. మాకు అప్డేట్ వర్షన్లో ఏఐ అనేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా మాకు అప్లై చేశారు. ఈ నిరంతర శిక్షణ కార్యక్రమంలో మాకు చాలా ఉపయోగంగా ఉంది. ఇది స్కూల్లో ఇంప్లిమేషన్ చేద్దామని, కంపల్సరీ చేస్తామని, ఇంకా ముందుకు తీసుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you sir.
Thank you madam.
Thank you.
Good morning sir. మాకు ఈ 5 రోజుల శిక్షణ కార్యక్రమం చాలా బాగుంది. ఆర్పి వాళ్ళు కూడా చాలా చక్కగా మాకు నేర్పించారు. ఆటపాటలతో మరియు కృత్యాధార అనుసారంగా బోధించారు. మేము కూడా మా పాఠశాలల్లో కృత్యాలను ఉపయోగించి అనేక రకాల ఏంటి ప్రాతినిధ్యం చేసుకుంటూ విద్యార్థులను ముందంజలో పురోగభివృద్ధి చేయించడానికి బాగా కృషి చేస్తామని అనుకుంటున్నాము. మేము ప్రతి పిల్లవాడిని కూడా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని వాళ్ళకి చదువు వచ్చే విధంగా ప్రోత్సహించి మా పాఠశాలలో ఈ కార్యక్రమాన్ని చేద్దామని అనుకుంటున్నాం sir. Thank you sir.
Thank you madam.
Government చేపట్టినటువంటి 5 రోజుల శిక్షణ ట్రైనింగ్లో భాగంగా ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ట్రైనింగ్ జరుగుతున్నాయి. మండల లెవెల్లో, జిల్లా లెవెల్లో ఆర్పీలు చాలా చక్కగా వాళ్ళు ట్రైనింగ్ తీసుకొని వచ్చి ఇక్కడ 5 రోజులుగా ప్రభుత్వం ఎంతో డబ్బులు వెచ్చించి ప్రభుత్వ పాఠశాలలు బాగు చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వ పాఠశాలల్లో పిల్లల సంఖ్య పెరగడం మరియు వాళ్ళ యొక్క సామర్థ్యాలు ఎట్లా పెంచాలి అని చెప్పేసి చదవడం, రాయడం మరియు చతుర్విధ ప్రక్రియలలో పిల్లలందరూ కూడా ప్రైవేట్ స్కూలు పాఠశాలలకు, ప్రైవేట్ స్కూళ్ళలో చదివే పిల్లలతో పోటీ పడే విధంగా మరి నిష్ణాతులైన ఉపాధ్యాయులను ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకు ఇంకా చక్కని మెలకువలతోటి పిల్లల్ని చాలా చక్కగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ తలపెట్టినటువంటి ఈ కార్యక్రమం చాలా ఉపయోగకరంగా ఉంది. మరియు నిజంగా కూడా ఇక్కడ వసతులు కూడా చాలా చక్కగా కల్పించారు. గవర్నమెంట్ ప్రతిరోజు భోజనం, స్నాక్స్ అవన్నీ కూడా చాలా చక్కగా అరేంజ్ చేయడం జరిగింది. మాకు ఎలాంటి లోటుపాట్లు లేకుండా చాలా చక్కగా జరుగుతుంది ఇక్కడ ట్రైనింగ్. నిష్ణాతులైనటువంటి ఆర్పీలు కూడా చాలా బాగా చెప్పడం జరిగింది. ఏదో ఒక కొత్తదనం అయితే ఏర్పడుతుంది. నెక్స్ట్ జూన్ స్టార్టింగ్లో మేమందరం కూడా చక్కగా పాఠశాలల్లోకి వెళ్ళి పిల్లలు మేము నేర్చుకున్నటువంటి అంశాలను పిల్లలను తీర్చిదిద్దడానికి ఉపయోగిస్తాం. అలాగే ఈ సంవత్సరమే కొత్తగా గవర్నమెంట్ ఏఐ టెక్నాలజీని తీసుకొని వచ్చి పిల్లలకి మ్యాథమెటిక్స్లో ఏఐ టెక్నాలజీని చొప్పించి అకాడమిక్ ఇయర్లో 1, 2, 3 తరగతులకు 4 గంటల చొప్పున మరియు 4, 5 తరగతి పిల్లలకు 10 గంటల చొప్పున వాళ్ళకు ట్రైనింగ్ మ్యాథమెటిక్స్ బుక్లో కొన్ని పేజీలు చేర్చడం జరిగింది. దానికి అనుగుణంగా కూడా కొంతమంది హైదరాబాద్కు వెళ్ళి ట్రైనింగ్ తీసుకొని రావడం జరిగింది. ఆ ట్రైనింగ్ సెషన్ కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. దీంతో పిల్లలు కంప్యూటర్ అంటే అవగాహన లేని పిల్లలు కూడా కంప్యూటరు ఊళ్ళల్లో ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో పిల్లలు కంప్యూటరు అంటే తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా ఒక కొత్త అనుభూతి కలుగుతుంది. దీని ద్వారా వాళ్ళకు సరదాగా ఇంట్లో గేమ్స్ ఆడుతూ
ప్రభుత్వ పాఠశాల చదువుకున్న విద్యార్థులకు మరింత నైపుణ్యం వెలుగు తీసే విధంగా మీకు ఈ 5 డేస్ ప్రభుత్వం ట్రైనింగ్ ఇచ్చింది కదా, ట్రైనింగ్లో మీరు ఎలా నేర్చుకున్నారు, ఏమేమి నేర్చుకున్నారో చెప్పండి.
అంటే ఇప్పుడు మాకు 3-4 సబ్జెక్టుల మీద ట్రైనింగ్ ఇచ్చారు sir. Telugu, maths, English and EVS. చాలా బాగా చెప్పారు. ట్రైనింగ్ కూడా బాగా ఉంది. కొత్త కొత్త విషయాలు, మాకు తెలియని విషయాలను కూడా వివరించడం జరిగింది. అందులో మెలకువలు కూడా మాకు చెప్పారు. మేము కూడా బాగా చెప్తామని అనుకుంటున్నాం.
ట్రైనింగ్లో ఏమైనా ఇబ్బందులు ఏర్పడ్డారా మీకు?
ట్రైనింగ్ ఎలాంటి ఇబ్బంది లేవు సార్. మా ఆర్పీ కూడా చాలా చక్కగా స్పష్టంగా మాకు ఏ చిన్న డౌట్ వచ్చినా కూడా చాలా మంచిగా వివరించారు. ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా మాకు ఫేస్ చేయలేదండి.
ఈ ట్రైనింగ్ వల్ల మీరు విద్యార్థులకు మంచి నైపుణ్యం నేర్పే విధంగా మీకు ఆత్మధైర్యం వచ్చిందా?
మాకు అంత ఓకే సార్, బాగానే ఉంది. మాకు అంత ముందు కూడా ఉంది. ఓకే, దీనివల్ల మాకు ఒక బూస్టింగ్ లాగా ఉంది. ఇట్లే ప్రతిసారి కూడా ప్రతి సమ్మర్లో కూడా ట్రైనింగ్ ఇస్తే ఎంతో కొంచెం అయితే మాకేమన్నా డ్రాబ్యాక్స్ ఉంటే అవి కూడా ఫుల్ఫిల్ అవుతున్నాయి. ఓకే, బాగా ఉంది సార్.
Thank you.
Training 5 రోజుల శిక్షణ కార్యక్రమాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క ట్రైనింగ్లో ఆర్పీలను మొదటగా డిస్టిక్ లెవెల్లో ప్రతి సబ్జెక్ట్కి ఇద్దరు ఆర్పీల చొప్పున వాళ్ళకి శిక్షణ ఇవ్వడం జరిగింది. ఆ శిక్షణ తీసుకున్నటువంటి ఆర్పీలు మాకు మండల లెవెల్లో ఉన్నటువంటి టీచర్స్ అందరికి కూడా చాలా క్షుణ్ణంగా ప్రతి సబ్జెక్ట్లో కాలానుగుణంగా వస్తున్నటువంటి మార్పులను ఏ విధంగా మన పాఠశాలలో ఇంప్లిమెంటేషన్ చేయాలి, అదేవిధంగా మండలంలో ఉన్నటువంటి అన్ని పాఠశాల ఉపాధ్యాయులు ఈ యొక్క శిక్షణా కార్యక్రమంలో పాల్గొన్నప్పుడు ఒక్కొక్క పాఠశాల ఒక్కొక్క ఉపాధ్యాయుడు బెస్ట్ ప్రాక్టీసెస్ని చేస్తూ ఉంటాడు. అలాంటి ప్రాక్టీసెస్ని కూడా ఉపాధ్యాయులందరూ పంచుకొని అన్ని పాఠశాలల్లో కూడా ఇంప్లిమెంటేషన్ చేసి ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలను నెలకొల్పాలనే ఉద్దేశంతో, అదేవిధంగా విద్యార్థులకు నాణ్యమైనటువంటి విద్యను అందించాలనే ఉద్దేశంతో ఈ యొక్క శిక్షణ కార్యక్రమం ప్రభుత్వం చేపట్టడం జరిగింది. ఈ యొక్క శిక్షణ కార్యక్రమాన్ని ఉపాధ్యాయులుగా మేమందరం మంచిగా స్వీకరించి ఈ యొక్క శిక్షణా కార్యక్రమం నేర్చుకున్నటువంటి అంశాలన్నింటినీ కూడా పాఠశాలలో ఇంప్లిమెంటేషన్ చేసి ఆ విద్యార్థుల్లో మంచి నైపుణ్యాలను పెంపొందిస్తామన్నటువంటి నమ్మకం ఈ యొక్క శిక్షణ ద్వారా మేము తీసుకోవడం జరిగింది.
కార్యక్రమానికి మన మండలంలో దాదాపు ఒక 150 మంది టీచర్స్ ఉంటారు సార్. దాంట్లో మేము మహబూబాబాద్లో ట్రైనింగ్ తీసుకోవడం జరిగింది. ఆ ట్రైనింగ్ తీసుకున్న ఒక 8 మంది సబ్జెక్ట్ ఇద్దరు చొప్పున ట్రైనింగ్ తీసుకోవడం జరిగింది. ఇక్కడ ఏమైతే మెలకువలు ఇక్కడైతే ఏ విధంగా అయితే మనం బోధిస్తే పిల్లల్లో నైపుణ్యాలు పెరుగుతాయి. మనం ఎప్పుడు బోరింగ్ మెథడ్లో కాకుండా ఓ జాయ్ఫుల్ లెర్నింగ్ లాగా పిల్లల్లో ఉత్సాహంగా వాళ్ళతో పార్టిసిపేట్ చేసుకుంటా, పేరెంట్స్ను కూడా ఇన్వాల్వ్ చేసుకుంటా. ఇంతకుముందు పేరెంట్స్ అనేది అంతగా ఇన్వాల్వ్ అయ్యేది కాదు. ఇప్పుడు ఖచ్చితంగా పేరెంట్స్ని ఇన్వాల్వ్ చేస్తూ మన పిల్లల్లో ఉన్న ఆ ప్రతిభను కూడా చూపిస్తూ మన ప్రభుత్వ పాఠశాలలో ఏ విధంగా అభివృద్ధి విద్యాపరంగా అభివృద్ధి జరుగుతుంది అనే ఒక కార్యక్రమంలో చూపిస్తూ మన పిల్లల్ని స్ట్రెంగ్తన్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఈ యొక్క
ఈ 5 రోజులలో ఉపయోగపడుతుంటారు, లేక 10-15 రోజులు పెడితే బాగుండని మన ఉద్దేశం.
5 రోజులు సరిపోతుంది సార్. దీన్ని ఇంప్లిమెంట్ చేయడం చాలా సులభంగానే ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా చాలామంది ఇన్వాల్వ్ అవుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా మంచిగా విన్నారు సార్. ఇన్ని కూడా చాలామంది పార్టిసిపేట్ అవుతున్నారు.
టోటల్లో మన దగ్గర ఎంతమంది టీచర్స్ ఉన్నారు ఇక్కడ? Primary school
Primary 147 అందరూ అటెండ్.
147 teachers attend అయ్యారా?
ఒక ఇద్దరు ముగ్గురు హెల్త్ ప్రాబ్లమ్స్ తోటి వాళ్ళు ఉండడం జరిగింది.
ట్రైనింగ్ ఉపయోగపడతారు పిల్లలందరికీ మంచిగా.
చాలా వరకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే దీన్ని ఇంప్లిమెంట్ ఏంటంటే యాక్టివిటీస్ బేస్ తోటి ఇంప్లిమెంటేషన్ ఉంది కాబట్టి పిల్లల్లో చురుకుదనం వస్తుంది. మనం ఉంటేనే క్లాస్ రూమ్లో కూర్చోబెట్టి ఏదో ఒకటి చెప్తే వాళ్ళకి బోరింగ్ కొడుతుంది కదా. ఇప్పుడు ఏంటంటే ప్రతిదీ కూడా యాక్టివిటీస్ తోటే పిల్లల్ని దగ్గర చేసుకోవడం, వాళ్ళతోటి ఫ్రెండ్లీగా ఉండడం, వాళ్ళ యొక్క సమస్యలను తెలుసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఎందుకంటే మనం బెదిరిస్తే ఏమవుతుంది, పిల్లల్లో వాళ్ళ యొక్క ఫీలింగ్స్ అనేది బయటికి రావు కదా. ఇప్పుడు మనం పిల్లలతోటి కనెక్ట్ అవుతాం, పేరెంట్స్ తోటి కనెక్ట్ అవుతాం, వాళ్ళ సమస్యలను తెలుసుకుంటూ ఉంటాం. ఆ ఎక్కడైతే వాళ్ళకి ప్రాబ్లం ఉంటుందో ఆ ప్రాబ్లమ్ని కూడా మనం రెక్టిఫై చేసుకోవడానికి వీలవుతుంది అన్నట్టు.
Thank you sir.
Okay.